అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ హిందూపురంలో కలిసినాము. మన గత ప్రభుత్వంలో ఆ దేవదేవుని తిరుమల లడ్డు విషయంలో జరిగిన అన్యాయాన్ని అందరూ చూసినారు. ప్రతి ఒక్క హిందువు, భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందువు కడుపు మండిపోయింది. కళ్ళు నీళ్లు కాదు, కళ్ళు రక్తాలు వచ్చినాయి. ఎందుకంటే మనము పొద్దున లేస్తేనే వెంకటేశ్వర స్వామి అనుకుంటాము. ఆ వెంకటేశ్వర స్వామి నైవేద్యానికి ఇచ్చిన దాని లడ్డులో ఆ నెయ్యిలో ఈరోజు అనిమల్స్ కూడా, జంతువుల యొక్క కళేబరాలను కూడా కలిపి ప్రతి హిందువు జీవితాంతము బాధపడేలా, వాళ్ళ బతికిన రోజులు బాధపడేలా చేసిన ఆ గత ప్రభుత్వం యొక్క దేవస్థానం యొక్క మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. నేను ఒకటే అడుగుతున్నాను, మీరు హిందువా? మీరు హిందువు అయితే సాటి హిందువులు ఎందుకు బాధ పెట్టారు? మీరు హిందువు కాకపోతే వేరే మతస్థులా? వేరే మతస్థులైతే యా మతంలో కూడా వేరే హిందూ మతాన్ని బాధ పెట్టమని చెప్పలేదే. వేరే మతస్థులైతే హిందూ మతాన్ని ఎందుకు బాధ పెట్టారు? మీరు ముఖ్యమంత్రులు అయినారు కదా, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయినారు కదా, మీరు హిందువుల ఓట్లు లేకుండా ముఖ్యమంత్రి అవుతారా? కాదే. 80% ఇండియాలో హిందువులు ఉన్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే రకంగా హిందువుల దేవదేవుని హుండీలో డబ్బులు మాయమైనాయి, ఆలయాల భూములు మాయమైనాయి, దాన్ని కూడా మేము భరించాము. పురోహితులను కూడా మీ వాళ్ళు వచ్చి కొట్టినారు, దాన్ని కూడా భరించాము. కానీ ఇది ఏమి అన్యాయం, ఇది ఏమి బాధ అని మేము అడుగుతున్నాం. ఒక హిందువుగా భారతదేశంలో పార్టీలకు అతీతంగా దయచేసి ఒక విషయం చెప్తున్నాను నేను, యా పార్టీకి మేము వ్యతిరేకం కాదు. ప్రతి పార్టీలో ఉన్న హిందువు కూడా ఈరోజు బాధపడుతున్నాడు. కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్పడం లేదు. మేము ఒక్కటే అడుగుతున్నాము, ఆ దానికి ఎవరైతే ఆ తప్పు చేసినారో వాళ్ళకి కఠినంగా శిక్ష పడాలి. భావి తరాలు గుర్తు పెట్టుకునేలా, భావి తరాలు గుర్తు పెట్టుకునేలా శిక్ష పడాలి. మేము కూడా మా భారతీయ జనతా పార్టీ తరఫున ఈ విషయాన్ని ఖండిస్తున్నాము. ఆ రోజే మా భారతీయ జనతా పార్టీ యువ మోర్చా అధ్యక్షుడు వంశీ గారు, ఆ రోజే రాష్ట్ర కార్యదర్శి మన మిట్ట శివశంకర్ గారు కూడా దాన్ని ఖండించి అక్కడ వెళ్ళి పాల్గొన్నారు. ఈరోజు తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మా రాష్ట్ర నాయకురాలు అధ్యక్షులు పురంధేశ్వరి మేడం గారు కావచ్చు, అందరూ దీన్ని ఖండించారు. అన్య మతస్థులు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండకూడదు, యా దేవస్థానంలోనూ ఉండకూడదు. వేరే మత చర్చిలు కానీ మసీదులు కానీ హిందువులు లేరే, వాళ్ళకి మేము గౌరవిస్తున్నాం కదా. భారతదేశం సెక్యులర్ కంట్రీ మేము ఒప్పుకుంటున్నాం, ఆ రాజ్యాంగాన్ని మేము గౌరవిస్తున్నాం. అదే రకంగా దయచేసి మా మతాన్ని బాధ పెట్టకండి అని కూడా మేము కోరుకుంటూ ఈ ఒక్క విషయం చెప్తున్నాను. మీరు చేసిన బాధ ఒక హిందువులది కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువు ఈ విషయం గురించి బాధపడుతున్నాడు. బాధపడుతూ కన్నీళ్ళు కాదు, కళ్ళు రక్తాలు కారుస్తున్నాడు. దయచేసి ఇలాంటి వారిని శిక్షించాలని, కఠినంగా శిక్షించాలని పార్టీలకు అతీతంగా మా పార్టీ తరఫున కూడా మేము కోరుకుంటున్నాం.